గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా karimnagar కు చెందిన మెతుకు హేమలత పటేల్ ఎన్నికల బరిలో నిలిచారు. నగరంలోని గణేష్ నగర్లో గల ప్రముఖ వేద పండితులు మహేశ్వర శర్మ స్వగృహంలో ఆమె ఆశీర్వాదం పొందారు. అనంతరం తన మొదటి ప్రచారాన్ని అక్కడి నుండే ప్రారంభించారు. పట్టభద్రుల సాధికారతతో పాటు సమస్యల పరిష్కారం కోసం ప్రశ్నించే శక్తిని అవుతానని మెతుకు హేమలత పటేల్ అన్నారు. గ్రామీణ ప్రాంతాలు, వెనుకబడిన ప్రాంతాల్లోని నిరుద్యోగ సమస్యలతో పాటు ఉద్యోగుల గ్రాట్యుటీ, పెన్షన్, ఇన్సూరెన్స్, ఈపీఎఫ్ల సమస్యల పరిష్కారానికై పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు. మొదటి ప్రాధాన్యతగా తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. సనాతన సాంప్రదాయాలను కాపాడుతానని, పట్టభద్రులకు న్యాయం చేసేలా కృషి చేస్తానని చెప్పారు. సమాజ సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు రావడం అభినందనీయమని పురాణ మహేశ్వర శర్మ అన్నారు. ఎమ్మెల్సీగా బరిలో నిలుస్తూ ముందుకు సాగడం సంతోషకరమన్నారు. సమాజ సేవలో ముందుండాలని ఆయన ఆకాంక్షించారు. ఆమెపై గౌరీశంకర్ల ఆశీర్వాదాలు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పురాణ మహేశ్వర శర్మతో పాటు స్వతంత్ర అభ్యర్థి మెతుకు హేమలత తదితరులు పాల్గొన్నారు.
మహాదేవ హేమలతా పటేల్ అడ్వకేటు, సమాజ సేవ చేయాలనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా సనాతన సంస్కృతి సభ్యతల విలువలను కూడా కాపాడాలనేటువంటి ఆకాంక్ష కలిగినటువంటి వ్యక్తి. ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ మా సమీపానికి ఆశీర్వాదాన్ని కోరడానికే వచ్చినది. మా గౌరీశంకరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహ కటాక్షాలతో తప్పకుండా విజయాన్ని పొంది సమాజ సేవలో ముందుండాలి అని ఆశీర్వాదాన్ని చేస్తున్నాం.
నేను మెతుకు హేమలత పటేల్ అడ్వకేట్, ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్సీ కాంటెస్ట్ చేస్తున్నాను. మీరందరూ నాకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి నన్ను అధిక సంఖ్యతో గెలిపించగలరని కోరుకుంటూ, ఈరోజు ఏదైతే నా మొదటి క్యాంపెయినింగ్ ఉందో మీడియా త్రూగా, సుమన్ టీవీ అలాగే my3 channel త్రూగా మన పురాణ మహేశ్వర్ శర్మ గారి ఇంటికి గౌరీ శంకర్ల ఆశీర్వచనం కోసం, అలాగే శర్మ గారి తండ్రి గారి ఆశీర్వచనం కోసం, శర్మ గారి ఆశీర్వచనం కోసం వచ్చాను. నన్ను చక్కగా దీవించారు. మన సనాతన సాంప్రదాయాలను కాపాడుతానని, పట్టభద్రులకు కావాల్సిన సెక్యూరిటీస్ అని నేను ఫిల్ చేస్తానని కోరుకుంటూ, నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చి ఆశీర్వచనం ఇచ్చిన మీ అందరికీ, అలాగే ఆశీర్వచనం ఇచ్చిన మన పెద్దలు గౌరవనీయులకి మహేశ్వర్ శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.